ప్రజాయుద్ధ నౌక 5 దశాబ్దాలుగా తెలుగు నేలనే కాదు, యావత్తు భారతదేశంలో భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశంలో ఉండే పేద ప్రజల విముక్తి కోసం తన పాటనే తూటాగా మార్చి దోపిడీ వర్గాల మీద ఎక్కుపెట్టిన ఒక గొప్ప ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి విగ్రహ ఆవిష్కరణకు ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మరో మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, మరి వేదిక మీదున్న అందరూ ముఖ్య అతిథులు, మరి ఈ విగ్రహ ఆవిష్కరణకు మూల కారకులైన కొల్లూరి సత్తన్న గారు, కొల్లూరి భరత్ గారు, మరి గద్దరన్న గారి సహచరులు, శ్రేయోభిలాషులు, మరి ఏ ప్రజల కోసమైతే గద్దరన్న గారు మరి జీవితాంతం పోరాడినో ఆ ప్రజలందరికీ కూడా, మీడియా మిత్రులకు, మరి నాసా కింద మీసా కింద నిన్ను జైల్లో పెట్టినారు, నీకు నాకు తేడా లేదయ్యో పోలీస్ అన్న అని చెప్పి మరి ఏ పోలీస్ అన్నల కోసం కూడా మరి పాట పాడిన మరి ఆ పోలీసులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక జై భీమ్లు మరియు ధన్యవాదాలు తెలుపుతూ, మరి మొట్టమొదట తెలంగాణ రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారిని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వారు నంది అవార్డులను గద్దర్ అవార్డులుగా మరి మార్చినందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా గద్దర్ గారి జయంతిని మరి ఒక రాష్ట్ర పండుగగా జరుపుతామని నిర్ణయించినందుకు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా మరి బాధగా కూడా ఉంది, ఈరోజు ఈ మహనీయుడి విగ్రహం కోసం కొల్లూరి భరత్ తమ్ముడు ఆమరణ నిరాహార దీక్ష కూడా మరి దిగాల్సిన దుస్థితి ఈరోజు మరి మన రాష్ట్రంలో ఉన్నది. ఎవరిని నిందించడం లేదు, కానీ ఏ మహనీయుడి పాటల వల్ల అయితే ఈరోజు తెలంగాణ అవతరించిందో ఆ మహనీయుడి విగ్రహాన్ని పెట్టుకోవడం కోసం కూడా మరి ఆమరణ నిరాహార దీక్ష చేసే పరిస్థితి వచ్చిందంటే నిజంగా చాలా బాధగా ఉంది. మరి ఏదేమైనా మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, హెచ్ఎండిఏ అథారిటీస్ వాళ్ళందరూ కూడా విగ్రహ ఆవిష్కరణకు మరి అనుమతించినందుకు మరి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి గద్దరన్న గారు ఒక్కటే నిమిషంలో నేను ముగిస్తా, సమయం మరి డాక్టర్ పసునూరి రవీందర్ గారు సమయం గురించి చెప్పిండ్రు కాబట్టి మరి ఈ సభ చూస్తుంటే 1987వ సంవత్సరంలో మేము యూనివర్సిటీలకు వచ్చినప్పుడు మరి గద్దరన్న గారి మీటింగులు పెద్ద ఎత్తున నిజాం కాలేజీలో జరిగేవి. ఎంతో మంది, లక్షల మంది లారీలు వేసుకొని ఆ రోజుల్లో పోలీసు నిర్బంధాన్ని ఎదిరించి చావడానికైనా తెగించి మరి గద్దరన్న పాటలు వినడానికి నిజాం కాలేజీకి వచ్చి రాత్రి 2 గంటల వరకు కూడా తిండి లేకపోయినా ఆ నేల మీద కూర్చొని వినేవాళ్ళు.